దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. నేటి దిన మన ధ్యానాంశము కొలసీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనం. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి, హల్లెలూయా. యేసు ప్రభువారు ఎమ్మయు అను గ్రామానికి వెళుతున్న ఇద్దరి శిష్యులకు తన దర్శన భాగ్యాన్ని కలిగించారు. వారు తమ గ్రామానికి వెళుతున్న మార్గములో యేసు ప్రభువుని గూర్చి, ఆయన మరణాన్ని గూర్చి మాట్లాడుకుంటూ ఆ మార్గం గుండా సాగిపోతున్నారు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము పదిహేనవ వచనంలో యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను అనే మాట మనం చూస్తాం. అంతేకాదు, ప్రవక్తలు చెప్పిన మాటలనన్నిటినీ నమ్మని మందమతులారా అని వారిని సంబోధిస్తూ మోషేయు సమస్త ప్రవక్తలను మొదలుకొని లేఖనములన్నిటిలో తన్ను గూర్చిన వచనముల భావము వారికి తెలియచేస్తూ వారితో వారి గ్రామంలోనికి యేసు ప్రభువారు ప్రవేశించారు. ఆ ఇద్దరి శిష్యులు మాతో కూడా ఉండమని చెప్పి ఆయనను బ్రతిమిలాడుకొనగా బలవంతము చేసినందున ఆయన వారితో కూడా భోజనమునకు కూర్చుండి ఒక రొట్టెను పట్టుకొని స్తోత్రము చేసి దాన్ని విరిచి వారికి పంచిపెట్టగా వారి కన్నులు తెరవబడి ఆయనను గుర్తుపట్టారు. అంతటా ఆయన వారికి అదృశ్యుడాయను అని వాక్యం సెలవిస్తుంది. మనం ఆరాధిస్తున్న మన దేవుడు మనలను అదృశ్యునిగా వెంబడించే దేవుడు, మన మాటలను అదృశ్యంగా వినే దేవుడు, మన కుటుంబంలో అదృశ్యంగా సంచరించే దేవుడు, మన అవసరాలలో అదృశ్యంగా సహాయము చేసే దేవుడు. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనంలో మనుష్యులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు అని వాక్యం సెలవిస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవయవ వచనంలో ఆయన అదృశ్య లక్షణములు నిత్య శక్తియు దేవత్వమును అని పౌలు గారు యేసు ప్రభు వారి యొక్క మహిమను గూర్చి సాక్ష్యమిస్తున్నారు. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము పదిహేనవ వచనంలో ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు అని వాక్యం సెలవిస్తుంది. ఎదురవుతున్న సమస్యల్లో నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని ఆందోళన పడే వారందరినీ ఆయన అదృశ్యంగా గమనిస్తున్నారనే విషయాన్ని వాక్యానుసారంగా విశ్వసించాలి. ఆయన మనతో ఉన్నాడు, మనల్ని విడిపిస్తాడు అనే ధైర్యాన్ని మనం పొందుకోవాలి. మనం ఎదుర్కొనే శ్రమలైనా, కార్చే కన్నీరైనా, పడుతున్న వేదనైనా ఆయన చూసే దేవుడు, ఆ కన్నీటిని నాట్యంగా మార్చుటకు ఆయన మన పక్షాన పనిచేస్తున్న దేవుడు అని విశ్వాసంతో ప్రార్థించగలిగితే అదృశ్యుడైన దేవుని స్వరూపం మన జీవితాలలో అనేకులకు సాక్షులుగా మన యెడల దేవుడు జరిగించినటువంటి భీకర కార్యాలు, ఆశ్చర్య కార్యాలు అనేకులలో అద్భుతాలుగా ప్రకటించబడతాయి. ఆ దేవుని సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.